ఇప్పుడు వర్షాలకు ఖరాబ్ అయినాయి కాబట్టి మాల్ రావట్లేదు.
ఇప్పుడు తగ్గుడు ఏం లేదు, వర్షాలు పడి మొత్తం పంటలు నష్టమైనాయి కదా.
బయట యాభై రూపాయలు ఉందా?
ఈడనేమో అరవై రూపాయలు అంటున్నారు.
బయటలోనే తక్కువ ఉందా?
వర్తమాన ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. రాష్ట్ర రాజధాని నగరంలో కూరగాయల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సామాన్యులకు అందనంత దూరంగా రేట్లు భారీగా పెరిగిపోయాయి. ఏ కూరగాయ ధర అడిగినా కిలో యాభైకి పైనే చెప్తున్నారు. రిటైల్ మార్కెట్లో ఉల్లి ధరలు కిలో డెబ్బైకి చేరాయి. రానున్న రోజుల్లో ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో గత వారం వరదలు, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నగరంలో కూరగాయల ధరలు భారీగా పెరిగాయి.
మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఉల్లి పంటలకు భారీ నష్టం వాటిల్లిందని వ్యాపారులు తెలిపారు. తెలంగాణలో ఉల్లి ఉత్పత్తి లేకపోవడంతో మహారాష్ట్ర నుంచి సరఫరా అయ్యే ఉల్లిపైన ఆధారపడవలసి వస్తుంది. మరోవైపు పచ్చిమిర్చి ధరలు భారీగా తగ్గాయి. రిటైల్ మార్కెట్లో కిలో యాభై నుంచి అరవై వరకు విక్రయిస్తున్నప్పటికీ పొరుగు ఉన్న ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్న పచ్చిమిర్చి హోల్సేల్ మార్కెట్లో కిలో పదిహేను రూపాయలు విక్రయిస్తున్న విషయం వినియోగదారులకు తెలియంది కాదు. బోయినపల్లి కూరగాయల మార్కెట్ నుంచి వ్యాపారులు ఏపీ నుంచి అక్కడికి వచ్చే పచ్చిమిర్చి స్టాకు వర్గల్ మండలం వంటిమామిడి కూరగాయల మార్కెట్లో తీసుకెళ్తుండగా అక్కడ ప్యాకెట్లలో నూట యాభై చొప్పున విక్రయిస్తుండడం విశేషం. అయితే ప్రత్యేకంగా ములుగు వర్గల్ మండలంలోని రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లో వైరస్ సోకడంతో స్థానిక పచ్చిమిర్చి పంటకు రెట్టింపు నష్టం వాటిల్లింది. సిద్దిపేట జిల్లా ములుగు మండలానికి చెందిన రైతు నాగరాజు తెలిపిన వివరాల ప్రకారం పచ్చిమిర్చిలో నల్లరేగడి పురుగు సోకడంతో ఉద్యానవన రైతు వర్గాలకు కోలుకోలేని నష్టం వాటిల్లడంతో పాటు పంటను కూడా నిరంతరంగా దెబ్బతీస్తున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో పచ్చిమిర్చి పంటలు మరోసారి దెబ్బతినే అవకాశం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. చాలా వరకు కూరగాయలు ఏపీ నుండి వస్తాయి. అక్కడ వరదల కారణంగా పంటలు దెబ్బతిన్నాయి. రోడ్లు తెగిపోవడంతో రవాణా రంగం కూడా ప్రభావితమైంది. ఫలితంగా ధరలు పెరిగాయి. హైదరాబాద్లోని రైతు బజార్లో ఒక కిలో యాభై ఐదు విక్రయిస్తున్నారు. అయితే రిటైల్ మార్కెట్లో దీని ధర చాలా ఎక్కువగా ఉంది. రైతు బజార్లో కిలో యాభై నుండి విక్రయిస్తున్న క్యారెట్ కూడా రిటైల్ మార్కెట్లో ఎనభైకి అమ్ముతుండడంతో ఖరీదు ఎక్కువైంది. రైతు బజార్లో బీన్స్ అరవై ఐదు, పొట్లకాయ కిలో యాభై, క్లస్టర్ బీన్స్ నలభై ఐదు, ఐవి పొట్లకాయ యాభై, చేదుపప్పు కిలో నలభై ఐదుకు విక్రయిస్తున్నారు. రిటైల్ పొరుగు మార్కెట్లలో ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రైతు బజార్లో కిలో ఇరవై ఏడు పలుకుతున్నందున టమాటా ఎక్కువ లేదా తక్కువ నిలకడగా కనిపిస్తున్నాయి. గత వారం టమాటా నాలుగు నుండి ఐదు కిలోలు వంద రూపాయలకు విక్రయించారు. ఈ పరిస్థితి ఒక నెల లేదా అంతకంటే ఎక్కువ కాలం కొనసాగుతుందని, కొత్త పంటలు విత్తడం, కోతకు రావడానికి కనీసం నలభై రోజులు పడుతుందని వ్యాపారులు తెలిపారు.
అరవై రూపాయల?
బయటలో ఎట్లున్నాయి? రైతు బజార్లో ఎట్లుందంటే
యాభై రూపాయలు ఉన్నాయి సార్ బయట.
బయటలో యాభై రూపాయలు ఉందా?
ఈడనేమో అరవై రూపాయలు అంటున్నారు.
బయటలోనే తక్కువ ఉందా? అంతేనా? అట్లా ఎన్ని కిలోలు కొన్నారు మీరు?
రెండున్నర సార్, నూట నూట యాభై.
రెండున్నర కిలోలు కొన్నారా? Okay okay.
ఇరవై ఐదు రూపాయల కిలో ఉంది
మిర్చి
మిర్చి పాటి.
ప్రజలు ఎట్లా ఉన్నారు? నార్మల్ గా టమాటా అది ఆనియన్స్ కూడా ఎక్కువ రే ఆనియన్స్ కూడా ఎక్కువ రేట్ అంటున్నారు. కొనుక్కున్నారా బాగా?
బాగానే తిరుగుతున్నాయి, ఇట్లానే ఉన్నాయి ఇక. మొత్తం వర్షం పడి మొత్తం కష్టమైంది.
ఎప్పటి వరకు తగ్గొచ్చు? ఇప్పుడు అంత ఒకప్పుడు పది రూపాయల కిలో కూడా దొరికినాయి అనమాట టమాటా. ఇప్పుడు ఇరవై ముప్పై బయట ముప్పై కూడా అమ్ముతున్నారు, నలభై కూడా అమ్ముతున్నారు. ఎప్పటి వరకు తగ్గొచ్చు?
వర్షాలు పడి ఇప్పుడు తగ్గుడు ఏం లేదు. వర్షాలు పడి మొత్తం పంటలు నష్టమైనాయి కదా, దానివల్ల ఇప్పుడు రేట్లు ఎక్కువ అవుతున్నాయి అంతే.
ఓకే ఓకే ఓకే. ప్రజల నుంచి ఎట్లాంటి స్పందన వస్తుంది నార్మల్ గా?
నార్మల్గా అయితే ప్రజలు ఏమంటారు, ఇక కస్టమర్ రేట్ ఎక్కువైంది రేట్ ఎక్కువైంది అంటారు.
అదే పెడుతున్నా. నేను ఏమంటున్నానంటే అంతకుముందు పది రూపాయల కిలో ఉన్నప్పుడు
ఇప్పుడు కిలో కొనుక్కోపోతారు, ఎక్కువ ఉన్న వాళ్ళు రెండు కిలోలు తీసుకుపోతారు. అట్లా రెండు కిలోలు యాభై అమ్ముతున్నాం అంతే.
మీరు ఏమేమి అమ్ముతున్నారన్నా ఇప్పుడు ప్రెసెంట్?
ఫస్ట్ మాది ఒకటి టమాటా.
ఓన్లీ టమాటానేనా? గోకరకాయ, దోసకాయ యాభై రూపాయలు ఉన్నాయి ఫిక్స్ ఇప్పుడు.
గోకరకాయ గిట్ట యాభై.
అంటే ఇంకెప్పటి వరకు తగ్గొచ్చన్నా?
మాల్ రావట్లేదు కదా, వర్షాలకు వర్షాలకు ఖరాబ్ అయింది.
ఆ వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, మామూలుగా రైతుల నుంచి ఇక్కడ నుంచి
వర్షాలకు పంట అంతా ఖరాబ్ అయింది.
అంతేనా?
అందు గురించి రేట్లు ఎక్కువ.
అందువలన రేట్లు ఎక్కువైనాయి అంటారా? ఎప్పటి వరకు తగ్గొచ్చు నార్మల్ గా?
చెప్పలేము, ఇంకా వన్ మంత్ వరకు.
వర్షాకాలం బేసికల్ గా వర్షాకాలం స్టార్ట్ కాగానే రేట్లు తగ్గుతాయి కూరగాయలకి, ఇంకా తగ్గలేదు ఇప్పుడు.
అవును, తగ్గలేదు,
ఎండాకాలంలో ఇంకెక్కువ ఉంటాయి కదా, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినప్పుడు అందరూ రైతులు అందరూ పండిస్తారు కాబట్టి రేట్లు తగ్గుతాయి అనమాట.
తగ్గుతాయి. ఇప్పుడు వర్షాలకు ఖరాబ్ అయినాయి కాబట్టి మాల్ రావట్లేదు, అందు గురించి రేట్లు ఎక్కువైనాయి.
ఓకే. ఆ రైతు బజార్లోనే ఇట్లా ఉన్నాయి, బయటలో అయితే ఇంకెక్కువ రేట్లు ఉన్నాయి అనమాట, ఇంకెక్కువ ఉన్నాయి ఇక్కడ.
బయట ఎక్కువ ఉన్నాయి రేట్లు, ఎనభై తొంభై వంద వరకు ఉన్నాయి.
ఆ అట్లా అనమాట. మన రైతు బజార్ కాబట్టి చాలా తక్కువ, కొంచెం తక్కువ ఉన్నాయి.
రైతు బజార్ కాబట్టి తక్కువ ఉంటాయి.
ఈ పది రోజుల నుంచి చాలా ఎక్కువ రేట్ అంటున్నారు. ఎందుకు?
పది రోజులు ట్వంటీ డేస్ అవుతుంది అన్న.
ట్వంటీ డేస్ అవుతుందా? ఎందుకు
ఈ వర్షాలు ఖరాబ్ అయిపోయినాయి అట్లా.
అంతేనా? ఎప్పటి వరకు తగ్గొచ్చు? నార్మల్ వర్షాకాలం స్టార్ట్ అయితే రైతుల నుంచి చాలా వస్తాయి కదా, ఎండాకాలం ఎక్కువ రేట్ ఉండాలి కదా.
టెన్ డేస్. సో ఎండాకాలం ఎక్కువ రేటు ఉంటే ఒకటి, శీతాకాలం తక్కువ ఉంటాయి మళ్ళీ ఆకుకూరలు.
ఆ ఇప్పుడు చిన్న కట్ట కూడా బయట రైతు బజార్లోనే ఇట్లా ఉంది, బయటలో అయితే ఇంకెక్కువ అమ్ముతున్నారు.
చిన్న ఇవి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ బయట ఇది.
ఆ అమ్ముతున్నారు అదే రైతు బజార్లో.
ఈ వర్షాల వల్ల ఖరాబ్ అయినా అట్లా అంతే, లేకుంటే తక్కువ ఉంటుండే.
ఆహా, ఎప్పటి వరకు తగ్గొచ్చు నార్మల్ గా?
ఒక టెన్ డేస్ వరకు.
టెన్ డేస్ పడుతుందా?